ఫోన్లు ఎక్కువ అయిపోతుంది. ఆ ఫోన్ గేమ్స్ బంద్ చేసి గ్రౌండ్లో ఆడుండి మానసిక ఉల్లాసం బాగా పెరుగుతుంది. అది ఇంపార్టెంట్. ఓకే, నేను చెప్పదలుచుకున్నది ఇది ఒకటే. Sorry. Okay,
Thank you.
మన పిల్లలకు చెప్పాలి స్కూల్లో,
అదేవిధంగా
స్కూల్ అన్నా
మన స్కూల్లో చెప్పాలి అది.
మరి గత మూడు సంవత్సరాల నుండి సార్ మనము మన తిమ్మాపూర్ గ్రామంలోనే ఈ సీనియర్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది. Senior camp seniors plus juniors ఇందులో కం కంబైన్డ్ ఆడడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనము జూనియర్స్లో విన్నర్స్ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో నిజామాబాద్ జట్టు విన్నర్స్గా నిలిచింది. అందులో ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేసి నా క్రీడాకారులు అందరూ కూడా ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పీటీ సార్కి గౌరవవందనం తెలుపుకోవాలి. ఎందుకంటే మన డిస్టిక్ నుంచి తిమ్మాపూర్, ప్రత్యేకించి తిమ్మాపూర్ నుంచి ఒక రాష్ట్ర స్థాయి క్రీ దేశ స్థాయి క్రీడాకారులను సెలెక్ట్ చేసి పంపుతున్నందుకు ఫస్ట్ మన పీటీ సార్ గారికి కృతజ్ఞతలు.
అదేవిధంగా మొన్న సబ్ జూనియర్లో కూడా సార్ మన తిమ్మాపూర్ నుంచి రితిక, అదేవిధంగా సాయినాథ్ ఇద్దరు నేషనల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాలు ద్వారా ఇదంతా మేము నేను ముందుకు వెళ్ళడాలంటే మీ సహాయ సహకారాలు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులైనా కానీ రాజకీయంగా రాజకీయ నాయకుల సపోర్ట్ తీసుకుంటేనే ముందుకెళ్తున్నాం. మేము అడిగిన దానికి ఏ దానికైనా కానీ గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు స్కూల్ విషయంలో కానీ ఏదైనా టోర్నమెంట్ విషయంలో కానీ మొన్న under under seventeen S G F under seventeen tournament నిర్వహించుకోవడానికి ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే క్రీడాకారు వీళ్ళు ప్రోత్సహిస్తే అటు ఒక మీరు ప్రోత్సహిస్తేనే క్రీడాకారులు బయటకు వస్తారు. ఎక్కడ కూడా టోర్నమెంట్స్ నిర్వహించకపోవడం వల్ల కూడా క్రీడాకారులు అంటే బయటికి రారు వాళ్ళు.
అది ఇంపార్టెంట్.
కాబట్టి ఇప్పుడు మీ ప్రోత్సాహంతో పిల్లలు అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడము, రాష్ట్ర స్థాయి క్రీడల్లో విజేతలుగా నిలవడం అదంతా జరుగుతుంది. Thank you అందరికీ కూడా జిల్లా బాల్ బ్యాడ్మింటన్ సంఘం తరఫున thank you sir. Okay, thank you. ఒకసారి ఇట్లా మీరు.